మనిషి తనకు అన్ని సౌకర్యాలు ఉండి, వైభవం ఉండి, గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పుడు ఆ స్థితిలో చాలా సంతోషంగా ఉంటాడు. ఆ స్థితి తన స్థితి అనుకుని ఉంటాడు. తాను గొప్పవాడని అనుకుంటూ ఉంటాడు. అదే మనిషి పేదరికంలో తిండి లేక రోజు గడపడము ఇబ్బందికరంగా ఉన్న స్థితిలో, అప్పులు చేసే స్థితిలో, అనారోగ్యమైన స్థితిలో తన స్థితి అదే స్థితి అనుకుంటాడు. తాను ఆ స్థితిని దాటడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ధనవంతుడు సుఖ సుఖంలో ఉన్నవాడు ఆ స్థితిని నిరంతరం కొనసాగించాలని అనుకుంటూ ఉంటాడు. అదే తన స్థితి అనుకుంటాడు. ఒక చీమ పుట్టగానే తన చుట్టూ ఉన్న చీమలను చూసి తాను చీమనే అనుకుంటాడు ఎప్పుడు. ఆ యొక్క జీవి తాను ఆహారాన్ని సంగ్రహిస్తూ మిగతా చీమలతో తాను ఒక సంసారాన్ని ఒక చిన్న మట్టి కుటీరము నిర్మించుకుంటూ అదే తన వైభవం అంటూ అది జీవిస్తూ ఉంటుంది. ఆహారం దొరకకుంటే బాధపడుతూ ఉంటుంది. తన కళ్ళ ఎదుట తెలియకుండానే ఎందరో వేరే జీవులను చంపేస్తూ ఉంటారు తన సాటి చీమలను. అది అర్థం కాక బాధపడుతూ ఉంటాయి. అదే జింక, పుట్టిన జింక తన తల్లిని చూస్తూ ఉంటుంది. జింక తల్లి స్వరూపమైన తన జింక తల్లిని చూస్తూ ఉంటుంది. మిగతా జింకలను చూస్తూ ఉంటుంది. తాను అభద్రతా భావంతో నిరంతరము అడవిలో తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ ఏ పులి తనను కాటేస్తుందో, చంపుతుందో, వేటాడుతుందో, ఎలాగ తను చనిపోతానో అని అభద్రతా భావంతో నిరంతరము తన జీవితం ఇలా ఉంది అని, తనకు సుఖం లేదని బాధపడుతూ ఆ స్థితిని నమ్ముకొని ఆ స్థితిని భావిస్తూ ఆ స్థితిలోనే ఉంటుంది. ఇలా ప్రతి జీవి జన్మించిన మొదలు తన యొక్క శరీరము వదిలిపెట్టే వరకు ఆ స్థితినే భావిస్తూ ఆ స్థితి లోపలనే తనకు మంచి జరగాలని కోరుకుంటూ ఉంటాయి. ఆ స్థితి తమది కాదు. ఏ జీవితమైనా తమది కాదు, ఏ కష్టమైనా తమది కాదు, ఏ సుఖమైనా తమది కాదు. తాము దానికి ఎలా సంబంధించిన వాళ్ళమైతాము, తాము దానికి ఎలా సంబంధించిన వాళ్ళమైతామని తర్కం ఎవరైనా చేస్తున్నారా? ఏ జీవైనా చేస్తున్నారా? చేయడం లేదు. గర్వంతో ఉంటున్నాయి, బాధతో ఉంటున్నాయి. కానీ నిజమైన తత్వం ఏమిటి, తన స్వరూపం ఏమిటి అని ఎవరూ ఆలోచించడం లేదు. తామున్న స్థితిలోనే ప్రపంచాన్ని చూస్తున్నాయి తప్ప తాము చూసే ప్రపంచము నిజమైన ప్రపంచం కాదని, తమ జీవితం నిజమైన జీవితం కాదని వివేకంతో ఆలోచించే స్థితిలో ఏ ప్రాణి లేదు. ఎప్పుడైతే ఏ ప్రాణి అయినా ఏ సాధకుడైనా సాధన చే సాధన అంటే తన యొక్క స్థితి ఏమిటి అని దాని గురించి విచారణ చేసేదే సాధన. ఒకేసారి ధ్యానము తపస్సు చేయలేడు జీవుడు, ఏ జీవుడు. ఎందుకంటే తనలోన విచారణ వచ్చినప్పుడు దానిలో నిగూఢంగా వెళ్ళిపోయినప్పుడు తన స్థితి మర్చిపోయినప్పుడు అప్పుడు ఉన్న స్థితిని మర్చిపోయి తాను ఆ స్థితి కాదని పూర్తి సత్యభావనతో ఆ స్థితిని వదిలి విచారణ చేస్తున్నప్పుడు జరిగేదే ధ్యానము తపస్సు. అందులో జీవిస్తూ, ఎందులో అంటే స్థితిలో కాకుండా స్థితికి అతీతంగా జీవిస్తూ అప్పుడు ఆ సాధకుడు ముక్తిని పొందుతాడు. ఎంతవరకైతే ఆ స్థితిలో ఆ జీవుడు తానే ఆ స్థితి అనుకొని దానిలోనే ఉండిపోయినప్పుడు మోక్షం దొరకదు. ఆ యొక్క భావనను ఆ యొక్క స్థితిని వదిలి తాను అతీతంగా తాను దానికి బద్ధుడను కాదనుకొని నిరాపేక్షతో సాక్షిభావంతో దాన్ని చూస్తూ అందులో ఉన్నటువంటి కర్మస్వరూపాన్ని, దానిలోని మాయాస్వరూపాన్ని, దానిలో ఇమిడిపోయినటువంటి ఆ యొక్క పాయిజన్, అంటే పాయిజన్ ఎందుకంటారంటే మనకు తెలియకుండానే మన స్థితిని పూర్తిగా మర్చిపోతాం, విషం అన్నట్టు అది మన స్వరూపం అది కాదు కదా. మరి ఎందుకు ఆ భావన కలుగుతుంది? నిరంతరము ఒక క్షణం కూడా వదిలిపెట్టకుండా అదే భావనలో ఉంటున్నారు ప్రతి జీవి. అంటే మోసం జరుగుతున్నది అక్కడ. ఆ మోసం చేస్తున్నది ఎవరు? తన స్థితి తెలియకుండా చేస్తున్నది ఎవరు? అది మనస్సే. ప్రతి జీవిలోని మనస్సు ఆ స్థితి నిజమని దానిలోనే అతన్ని ప్రవేశపెట్టి బందీ చేస్తూ ఆ బుద్ధితోటి దాన్ని దాట దానిలో మంచి వెతుక్కోవడానికి, దానిలోని కష్టాల నుంచి సుఖం వైపు దానిలోనే వెళ్ళడానికి ప్రయత్నింప చేస్తూ ఉన్నది. అంతేకాని తాను ఆ బుద్ధి చెప్పినట్టు మంచి చేసుకోవడానికి వీలు లేదు, తన మనసు చెప్పినట్టు దానిలో ఉండడానికి వీలు లేదని ఎప్పుడైతే విచారణ చేస్తూ ఉంటాడో జీవుడు, అప్పుడు నిశ్శబ్దం ఆవరిస్తూ ఉంటుంది అతనికి. ఎందుకంటే తాను చేసేది ఏమీ లేదు, చూసేది ఏమీ లేదు. ఎందుకంటే ఆ యొక్క సంసారము, ఆ ప్రపంచము చూపిస్తున్న ఆ మనసు కూడా మాయనే కదా, ఆ బుద్ధి కూడా మాయనే కదా.
ఇలాంటి తర్కంలో ఆ జీవుడు ఒకానొక దశలో సత్యము తెలుసుకున్నప్పుడు అతనిలోన ఏ వికారాలు లేవు. అతను నిత్యముక్తుడు, సత్య పథంలో వెళ్ళిన జీవుడు అన్నమాట. ఆ పథంలో అతనికి ఎలాంటి దర్శనం దొరుకుతుంది? ఎలాంటి రాముడు కృష్ణుడు ఇలాంటి దర్శనమా లేక నిరాకారమా, ఏది దొరుకుతుంది? అతను ఎందుకు మరి ఆ స్థితిలోకి వెళ్ళాక తృప్తి పడతాడు, అతను సంతోషంగా ఉండగలుగుతాడు అంటే అతనికి జరిగేది దైవ దర్శనము రూపంలో కాదు, నిరాకారంలో జరుగుతుంది. అది కూడా తానే దైవుడని, తానే తన దైవత్వంను మర్చి స్థితులలోకి వెళ్ళాడని, మనసును వశం చేసుకోలేకపోయాడని, తాను మనసుతో చూశాడు కాబట్టి ఈ యొక్క చరాచర జగత్తు కనిపించిందని తెలుసుకుంటాడు. మనసే లేనప్పుడు అతనికి ఏమీ కనిపించదు, ఏ దైవము కనిపించదు నిజానికి. ఎందుకంటే తానే నిత్యముక్తుడు, తానే వెలుగుతున్నటువంటి జ్యోతి, తానే సత్యస్వరూపుడు, ఆనంద ప్రకాశుడు. ఆనందంగా చైతన్యంతో ప్రేమతో ప్రకాశించే జీవి ఒక స్థితికి, ఒక ఒక చిన్న ప్రపంచానికి ఎలా పరిమితుడవుతాడో, చిన్న సంసారానికి ఎలా ప్రభావితుడవుతాడో, నారద మహర్షి కూడా ఒకానొక దశలో తాను సంసారంలోకి వెళ్ళాలని అనుకున్నప్పుడు నారాయణుడితో చెప్పాడు, తన గురువైనటువంటి శ్రీమన్నారాయణతో చెప్పాడు. శ్రీమన్నారాయణుడు ఇతడు కూడా మనస్సుకు ఆధీనమవుతున్నాడేంటి, ఇంత గొప్ప భక్తుడు ఇలా ఆ మనస్సుకు ఎందుకు ఆధీనంలోకి వెళ్ళిపోతున్నాడని బాధపడ్డాడు. అతను నిద్రించినప్పుడు, నారద మహర్షి నిద్రించినప్పుడు అతనికి స్వప్నంలో మనస్సును పెట్టాడు. అతను మనసును జయించిన ఆ యోగికి మనస్సును ప్రవేశపెట్టాడు నారద నారద మహర్షిలోకి శ్రీమన్నారాయణుడు. అప్పుడు నారద మహర్షి గాఢమైన నిద్రలో ఒక అమ్మాయితో సంసారం చేసినట్టు, పది మంది పిల్లల్ని కన్నట్టు, ఆ పిల్లలను పెంచలేక తాను పడరాని పాటలు పడ్డట్టు, చేరాని అవస్థలు చేసినట్టు, చేరాని అపరాధాలు చేసినట్టు హరిహరి అంటూ ఎంత ఘోరం జరిగిపోయింది ఈ సంసారంలో, నాకు తెలియకుండానే నా బుద్ధి వల్ల ఈ సంసారం ఈదడానికి పడరాని పాటలు పడ్డానని బాధతో నిద్ర నుంచి లేచి నారాయణ నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఏమైంది అని అడిగాడు. అప్పుడు అతను తాను స్వప్నంలో తెలుసుకున్నాను ఈ విషయాలన్నీ అనుకొని చాలా బాధతో సంసారం వద్దు, ఈ యొక్క మనస్సు వద్దు అని తన యొక్క పశ్చాత్తాపాన్ని ఆ దేవాది దేవునికి తెలుపుకున్నాడు.
దేవాది దేవులైనటువంటి ఆ గురువులు, దేవతలు సాధకులకు వివేకంతో ఉన్నప్పుడు, సాధనలో నిరంతరము తపనతో వైరాగ్యంతో ఉన్నప్పుడు మనకు మార్గ నిర్దేశకం చేస్తారు. కాబట్టి సాధకులు మనస్సుకు అతీతంగా వెళ్ళి ఆ సాధనలో పరమాత్మను అంటే తన స్థితిని తాను తెలుసుకోవాలి. అప్పుడే నిజమైన సాధనకు ఒక మనం గుర్తింపు ఇచ్చినట్టు, మన జన్మం ధన్యం చేసుకున్నట్టు. మనసుతో కూడిన గురువులు కూడా, మహర్షులు కూడా ఈ ఈ రోజుల్లో ఎందరో మహానుభావులైనటువంటి మహర్షులు కూడా మనస్సుకు లోబడి ఉన్నారు. వారి మార్గ మార్గ నిర్దేశకంలో, వారి యొక్క గురు పరంపరలో మనము ముక్తిని పొందలేము. మనస్సు ఎవరున్నా, సాధారణ మానవుడైనా గురువైనా కానీ మనము ఆలోచించి మంచి మార్గంతో, అంటే మనకు ఈ స్థితిని దాటే స్థితిని ఎవరిస్తారు, మనస్సును దాటే స్థితిని ఎవరిస్తారు, ఈ కనిపించే జగత్తు మనము దాటి ఆవలికి వెళ్ళే మార్గాన్ని ఎవరు చూపిస్తారు, మన మనస్సుకు మనము ఎలా సూక్ష్మంగా పక్కకు పెట్టగలుగుతాం అని తెలుసుకోవాలి. అలాంటి స్థితిని చెప్పగలిగే గురువులే ధన్యులు. వారికి మనం ఎంత రుణపడి ఉన్నా తక్కువే. ఆ యొక్క గురు పరంపరలో మనం వెళ్ళి మన యొక్క సత్యాన్వేషణ చేసుకోవాలి. సత్య మార్గంలో వెళ్ళాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నాను. హరి ఓం.